ఏం చేస్తున్నావు? సెల్ తీసేయి అన్న. ఇదిగో సెల్ తీసేయి. అన్నం తినేటప్పుడు సెల్ చూడకూడదు, తీసేయి.
స్టోరీ స్టోరీ అంటే చెప్పు.
స్టోరీ చెప్పాలి, అలా చేయకూడదు. నో నో.
వీడియో ఇస్తావా?
ఇదిగో నేను రోజు నీకేం చెప్పాను? మనం స్టోరీస్ చెప్పుకుందాం అని చెప్పానా? అన్నం తినేటప్పుడు స్టోరీస్ చెప్పుకుందాము అని చెప్పానా లేదా నీకు? మరి ఎందుకు ఏడుస్తున్నావు? సెల్ ఎందుకు చూస్తున్నావు?
5 minutes.
Cell చూడకూడదుగా. చూడు, నెయ్యి వేసాను. ఇదేం కర్రీ? ఇదేం కర్రీ చెప్పు, నీకు తెలుసా ఈ కర్రీ నేము? ఏడవద్దు, నీకు ఒక స్టోరీ చెప్తా. ఇదిగో నేను ఇప్పుడు నీకు ఒక స్టోరీ చెప్తాను. మళ్ళీ నువ్వు మన ఇద్దరం పడుకుంటాం కదా, పడుకుంటావా? నిద్రపోతావా? నిద్రపోయేటప్పుడు నువ్వు నాకు చెప్పాలి, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పే స్టోరీ నైట్ మనం పడుకునేటప్పుడు నువ్వు నాకు చెప్పాలి, ఓకేనా? డన్ డన్. నేను చెప్పనా నీకు ఒక రియల్ స్టోరీ చెప్పనా? రియల్ స్టోరీ, నిజంగా జరిగిన స్టోరీ, అదే స్క్వెరల్ స్టోరీ చెప్పనా? స్క్వెరల్ అంట పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా జంప్ చేస్తుంది కదా స్క్వెరల్. దండాల మీద బట్టలారేసుకుంటాం కదా, అప్పుడు షార్ప్ గా దండం ఉందన్నమాట, సువ్వలాగా. దానికి పాపం గుచ్చుకుపోయింది, చాలా బ్లడ్ వచ్చేస్తుంది దానికి. అప్పుడు నవీన్ మామ చూసి ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసేసి సాఫ్ట్ క్లాత్
టైని పట్టుకున్నాడా?
టైల్ పట్టుకున్నాడు. చాలా బ్లడ్ వస్తుంది తెలుసా, దాని బ్లడ్ చాలా స్మెల్ వస్తుంది.
ఛీ.
చీ అనకూడదు, స్మెల్ వచ్చినా సేవ్ చేయాలి కదా మరి స్క్వెరల్ని కదా. మరి పాపం దెబ్బ తగిలింది కదా, సేవ్ చేయాలి కదా. అట్లా నవీన్ మామ ఏం చేశాడు? నవీన్ మామ ఏమి చీ అనుకోలేదు, చక్కగా స్క్వెరల్ని క్లీన్ చేసేసి ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసేసి ఆ దెబ్బ ఉంటది కదా, ఆ దెబ్బ మీద పసుపు రాశాడు. పసుపు రాసి ఒక సాఫ్ట్ క్లాత్ మీద పడుకోబెట్టాడు అనమాట. పడుకోబెడితే అప్పుడు నేను కూడా ఉన్నా ఇంట్లోనే. అప్పుడు ఏం చేశాను, పాపం ఆకలేస్తుందేమోనని అన్నము వాటరు పెట్టానన్నమాట. పెడితే అన్నం తినేసేసి వాటర్ కూడా తాగింది. తాగి అలాగే పడుకుంది, చాలాసేపు పడుకుంది. పడుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తుందా అని నేను చూసాను అనమాట. నాకు స్క్వెరల్ అంటే చాలా ఇష్టం. పప్పు నవలాలి చిన్ను, నవలాలి. పడుకుంది కదా, పడుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి చూసాను అనమాట, ఏం చేస్తుంది ఇది అని. ఏం చేస్తుంది నేను వెళ్ళేసరికి అంటుంది. అయ్యో మళ్ళీ దీనికి ఏమన్నా ఆకలి వేస్తుందేమో అని అన్నం పెట్టా, అన్నం పెట్టా ఊరికినే నా చేత్తో పెడితే తింటదేమోనని, ఇట్లాగా నా చేత్తో పెడితే ఇలా తింటదేమోనని నా నోటి దగ్గర అన్నం పెడితే అదేం చేసింది, దానికి భయం వేసింది. భయం వేసేసి నా వేళ్ళు ఇలా కసక్కుమని కొరికింది. అటు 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 వెళ్ళిపోతుంది, అటు పరిగెత్తుంది ఇటు పరిగెత్తుంది, నేనేమైనా చేసేస్తానేమోనని. పాపం భయం వేసింది, అది వెళ్ళిపోయింది, బాగైపోయింది, దానికి దెబ్బ తగ్గిపోయింది. ఇంకా అది పరిగెత్తుకుంటా వెళ్ళిపోయింది, జంప్ చేసుకుంటా జంప్ చేసుకుంటా వెళ్ళిపోయింది పరిగెత్తుకుంటా. అది ఉందనుకో నేను దాన్ని పెంచుకునేదాన్ని తెలుసా, స్క్వెరల్ని. పటో నవ్వులు పప్పు నవ్వలాలి, నవ్వలట్లా. నేను ఒక చోట చూశాను, చిన్న బాబు వాడే అన్నం తినేస్తున్నాడు, వాడే స్నానం చేసేస్తున్నాడు. 4 years ఉంటాయేమో ఆ బాబుకి, చిన్న బాబు తెలుసా. చూడు వాడికి ఎవరు ఏం పడుతున్నారు, వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ అమ్మ నాన్న లేరు తెలుసా. అనాథాశ్రమంలో ఉన్నాడు బాబు. ఎంత బొద్దుగా క్యూట్గా ఉన్నాడో. వాడే అన్నం తింటున్నాడు, పెద్దవాళ్ళతో పాటు అలా కూర్చొని, అన్న వాళ్ళతో పాటు కూర్చొని వాడే అన్నం తింటున్నాడు తెలుసా. నీకేమో ఇలా పెట్టాల్సి వస్తుంది. అన్నీ ఉన్న వాళ్ళకి అలాగా, లేని వాళ్ళకి అలాగా. కూర్చో, కొంచెం వాటర్ వీడికి.
కామ్గా కూర్చుంటున్నారనో, వాళ్ళకి తెలియకుండానే ఎక్కువ అన్నం తింటున్నారనో కన్న తల్లిదండ్రులే పిల్లలకి సెల్ చూస్తూ తినడం నేర్పించారు. అవునా కాదా మీరే చెప్పాలి. నాతో ఏకీభవిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
అన్నం తినేసి పడుకుంటాను. బాయ్.